అవకాశాలు కల్పించాలి అనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల స్వీకరణలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వైట్ సైట్ పనితీరు గందరగోళంగా ఉంది. ఆన్లైన్లో ఆధార్ నెంబర్ నమోదు చేసినా రేషన్ కార్డు మాత్రం కనిపించడం లేదు. వైట్ సైట్ సైతం సరిగ్గా పనిచేయడం లేదట. ఇక దీంతో యువత ఆందోళనకు గురవుతోంది.
ఉపాధి అవకాశాలు కల్పించటం కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో సబ్సిడీ కింద రుణ సహాయం ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం SC, ST, BC, MBC, BC federation, minority, Christian, EBC కార్పొరేషన్ల నుంచి వేర్వేరుగా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. రేషన్ కార్డుదారులకు ఆదాయ సర్టిఫికెట్ లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం ప్రకటించింది. మొదట్లో ఏప్రిల్ 4 వరకు చివరి తేదీగా గడువు విధించింది. కానీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అదే నెల 14 వరకు గడువు పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. గడువు ముగియటంతో యువత పెద్ద ఎత్తున ఈ పథకం సద్వినియోగం చేసుకునేందుకు ఆరాటపడుతున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు నమోదు కాకపోతే మాన్యువల్గా కూడా సంబంధిత కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ అధికారులు ఆ దరఖాస్తులను స్వీకరించట్లేదని సమాచారం. దీంతో యువత గందరగోళానికి గురవుతున్నారు. ఇక ప్రతి నియోజకవర్గానికి 3000 మంది యువతకు రుణాలిచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజీవ్ జీవ వికాసం పథకం కింద లబ్ధిదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం యూనిట్ల విలువ ఆధారంగా రుణాలను 3 కేటగిరీలుగా విభజించింది. కేటగిరీ 1 కింద 1 లక్ష వరకు లోన్ అందిస్తోంది. అందులో 80% రాయితీ. కేటగిరీ 2 కింద 1 లక్ష నుంచి 2 లక్షల వరకు రుణం మంజూరు చేస్తోంది. అందులో 70% రాయితీ వస్తోంది. కేటగిరీ 3 కింద 2 లక్షల నుంచి 3 లక్షల లోపు రుణాలను అందజేయనుండగా అందులో 60% రాయితీ సౌకర్యం కల్పిస్తారు. మరోవైపు రాజీవ్ యువ వికాస పథకం కోసం దరఖాస్తు చేసుకోవటానికి వెబ్సైట్ పనితీరు గందరగోళంగా ఉంది. ఆన్లైన్లో ఆధార్ నంబర్ నమోదు చేయగానే రేషన్ కార్డు నంబర్ జనరేట్ అవుతోంది. ప్రస్తుతం అలా జనరేట్ కావటం లేదు. దీంతో ఆదాయం సర్టిఫికెట్ తప్పనిసరిగా నమోదు చేస్తేనే దరఖాస్తులను వెబ్సైట్ తీసుకుంటోంది. ప్రతిరోజు 3-4 గంటలు మాత్రమే వెబ్సైట్ ఆన్లైన్ సక్రమంగా పనిచేస్తోంది. అది కూడా ఒక లబ్ధిదారుడు దరఖాస్తు చేసుకోవటానికి కనీసం గంట సమయం పడుతోంది. దీంతో వందల మంది అర్హత కలిగిన యువత వెనుదిరిగిపోతున్నారని వాపోతున్నారు.
రాజీవ్ వికాస యోజన పథకం కింద రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో కార్యాచరణ చేసిన ఆ కార్యక్రమం నిర్వీర్యం అయిపోతుంది.
ఎవరు కూడా సైట్ రావట్లేదు, రేపురా ఎల్లుండిరా అని చెప్పి ఆఫీసు చుట్టూ తిప్పుకుంటున్నారు. నిరుద్యోగ యువతులు అందరూ కూడా చాలా నష్టపోతున్నారు. మున్సిపాలిటీ ఆఫీసులో కూడా ఈ సైట్ని ఓపెన్ చేయాలని, సైట్ ఓపెన్ ప్రతి చోట జరగాలని, అందరికీ సమాన న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తాను.
ప్రభుత్వం అందించే ఏ సంక్షేమ పథకానికైనా ఆదాయం సర్టిఫికెట్ కన్నా రేషన్ కార్డుకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి పథకానికి అర్హులుగా భావిస్తారు. రేషన్ కార్డు లేకుండా ఆదాయం సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఆన్లైన్లో రేషన్ కార్డు జనరేట్ కాకపోవడంతో ఆదాయ ధృవీకరణ పత్రం జతచేసి దరఖాస్తు చేసుకుందామంటే రెవెన్యూ కార్యాలయాలలో సిబ్బంది అందుబాటులో ఉండటం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తునున్నాయి. దీనిపై అధికారులు చర్యలు తీసుకుని వెంటనే సమస్యకు పరిష్కారం చూపాలని దరఖాస్తుదారులు కోరుతున్నారు. రాజీవ్ యువ వికాస్ అంశంపై ప్రస్తుతం ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. వెబ్సైట్స్ సరిగ్గా పనిచేయటం లేదని యువత ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఆన్లైన్లో ఆధార్ నంబర్ నమోదు చేసినా రేషన్ కార్డు కనిపించటం లేదని మండిపడుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సమస్యలకు వెంటనే పరిష్కారం చూపించాలని డిమాండ్ చేస్తున్నారు.